వస్తే ఏంటి అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఒక తెలంగాణ ద్రోహి బహిరంగంగా లేఖ రాస్తే ఎట్లుంటుంది, దాంతోపాటు ఇంకేం జరుగుతుంది అనేది కూడా చాలా అంశాలు కూడా మీతో మాట్లాడాలి. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు ఏం జరుగుతుంది, దాంతోపాటు గ్లోబల్ ప్రచారం ఏంది, ఇలా చాలా రకాలుగా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు కూడా పేరుకుపోయాయి. ఆఖరికి జిల్లాల కుదింపు కూడా కొనసాగుతున్న ప్రక్రియ, ఇంకోవైపున నెర్రలు బారిన ఈ నేలను దేశానికి అన్నపూర్ణగా మారిన తెలంగాణ రాష్ట్రం ఏమైపోతున్నది, ఇలా సమస్యలు ఎన్నో కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది, కేవలం అరెస్టులు చేయాలి, నిర్బంధాలు చేయాలి అంటూ చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు నా తెలంగాణ సమాజాన్ని. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిర్బంధాల నుంచి తట్టుకొని వస్తున్నా కాబట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ రోజు నా ఇంటి వరకే సమస్య వచ్చిందని క్రిషాంక్ ఒక్కడే అక్కడ ఆగిపోతే రేపు మన ఇంటి వరకు సమస్య వస్తే మనకెవరు దిక్కు అనేది కూడా ఆలోచించండి. దయచేసి చెప్తున్నా, రాజకీయ నాయకులు రజకన్న గోకర్ణ విలువిద్యలు నేర్చిన బహుశాలులు, వాళ్ళు ఊసర వెళ్ళి అన్న రంగు మారుస్తుందేమో కానీ దానికి బాపులు వీళ్ళు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి చాలా క్లారిటీగా కూడా దాదాపుగా ఇరవై నాలుగు వేల వీడియోలు అప్లోడ్ చేసిన ఈ తెలంగాణ ప్రాంతానికి ఏం జరిగినా కూడా పోరాటానికి చేయడానికైతే నేను సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ ఏమైనా సోకిందా, దాన్ని శస్త్రచికిత్స చేద్దామా, లేకపోతే అంతటితోనే ఆపేద్దామా, ఇక్కడితోనే ఆపేద్దామా అనేది కూడా మీరే ఆలోచించరు. ఒక్కరా ఇద్దరా తెలంగాణ బిడ్డలు అసురులు బాసిన పన్నెండు వందల మంది విద్యార్థులు ఒకవైపు కనబడతా ఉంటే, వచ్చిన తెలంగాణలో అక్రమ కేసుల బనాయింపుతోని మరికొందరు కనబడతా ఉంటే, ఇంకోవైపేమో నీచమైన రాజకీయాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం బెదిరింపులకు, దాడులు, అక్రమ కేసులు బనాయించి ఈ రోజు నా తెలంగాణను, నా తెలంగాణ తల్లిని కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా తెలంగాణ తల్లి కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తపు ఏరులై బారుతున్నాయి. నా తెలంగాణ తల్లి ఇప్పటికీ కూడా ఆగ్రహ జ్వాలలతోనే ఉంది. ఏం చెప్పేటట్టున్నది, తల్లి దాగి తల్లి పాలు దాగి తల్లి రొమ్మునే గుద్దిన సన్నాసులు ఎట్లున్నారో ఇవాళ నా తెలంగాణ కూడా గట్లనే అయిపోతున్నది. ఎస్, ఇది వాస్తవం. ఇది ఒక ఆవేదనతోని కూడిందో, లేకపోతే ఒక ఆ ఏంది అంటే ఆక్రోశంతో కూడిందో, లేకపోతే ఇంకొకటో కాదు నేను చెప్పేది. నా తెలంగాణలో బందీ అయినా బందీకారులుగా మారిపోయిన పరిస్థితి. నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే అయ్యానిది దొరపాలన అన్నాడు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిండు, వానయ్య బాపులు ఎక్కున్నాడు. మరి ఏంది పరిస్థితి ఏంది? కేసీఆర్కు మించి అంటారు కదా, నేను కేసీఆర్తో పోలోను రేవంత్ రెడ్డి. కేసీఆర్ అనే వ్యక్తి ఒక హీరో, అది చరిత్ర, అదొక చరిష్మా, అది పక్కన పెడదాం. ఈయన హిట్లర్ బాప్ కంటే అధ్వానంగా ఉన్నాడు. మరి ఏం చేద్దాం? ఇంత అన్యాయమా? ఏదైనా ఒక పోస్టును షేర్ చేసినా కేసులే, ఆయన మొబైల్ గుంజుకుంటారు, ఆయనను ఇబ్బంది పెడతారు. ఇంకా ఎన్ని రోజులు మీ యొక్క దుర్మార్గమైన పాలన? ఈ పాలనకు చరమగీతం పాడాల్సిన అవసరం లేదా? మనం ఏదైనా సినిమాలకు పోతేనే చరమగీతం పాడాలి అంటారు, పొగ, దగ్గు, క్యాన్సర్కు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఈ దీనికి చరమగీతం పాడితే తప్పేంటి అనేది కూడా మీరు కూడా ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా. నేను ఈరోజు ఒక అంశాన్ని తీసుకొచ్చిన, ఏంది అంటే ఈ దేశానికి సంబంధించి